చాలా పిరికిపందమైన చర్య అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన భారతీయులు ఎక్కడ కూడా ఇటువంటి సంఘటనలు ఎవరు చేయలేదు. అట్లాంటిది ఎంతో చిన్న దేశమైనటువంటి పాకిస్తాన్ ఇట్లాంటి చర్యలను పూనుకోవడం చాలా దురదృష్టమైన కరం. అట్లాగే ఇంతవరకు కూడా ఉగ్రవాద చర్యల్లో ఏది మతానికి సంబంధించి అయితే జరగలేదు. కానీ నిన్న జరిగినటువంటి స- సంఘటన అయితే మాత్రం ఒక మతాన్ని సపరేట్ గా చూపిస్తూ నువ్వు పలానా మతం అని చెప్పి మరి ఆ, అతన్ని చంపడం, అట్లాంటి ఒక ఇరవై ఎనిమిది మంది మన సోదరులను చంపడం చాలా ఆ, దురదృష్టమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి పునరావృతం కాకుండా మన మోడీ గారు ఇప్పుడు ఏవైతే సింధు జలాలు ఉన్నాయో వాటిని అన్ని ఆపేసి వాళ్ళకు ఆ, మంచి చర్యలు అయితే తీసుకుంటున్నాడు. అట్లాగే ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలని, మన భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చూడకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మా నంది సంస్థల సందర్భంగా మా నంది సంస్థల యొక్క గ్రూప్ సభ్యులందరూ, మా ఎంప్లాయీస్ అందరూ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి.